ఏపీ రేషన్ బియ్యం వద్దనుకునే వారికి శుభవార్త. డబ్బులు ఇవ్వరు కానీ అంతకు మించి. A P government on not taken ration rice. Andhra Pradesh ప్రభుత్వం రేషన్ పంపిణీలో కీలక మార్పులు చేయాలని ఆశిస్తోంది. రేషన్ బియ్యం వద్దనుకునే వారికి డబ్బులు ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. లేదా బియ్యానికి బదులుగా నిత్యావసర సరుకులు ఇవ్వాలని ప్రతిపాదనలు చేస్తోంది. దీనిపై లబ్ధిదారుల అభిప్రాయాలు తీసుకొని నిర్ణయం తీసుకుంటున్నారట. అసలు ఈ మార్పులకు కారణమేంటి? ప్రభుత్వం ఎందుకిలా చేయాలనుకుంటుంది? దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటి? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జూన్ ఒకటిన కోనసీమ జిల్లాలో బియ్యం వద్దనుకునే వారికి డబ్బులు ఇస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. గత నెలలో జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా ఈ అంశంపై చర్చించారు. లబ్ధిదారుల అభిప్రాయాలు తీసుకొని ఈ విధానాన్ని అమలు చేయాలని భావిస్తున్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ బియ్యంపై కిలోకి నలభై ఆరు రూపాయలు ఖర్చు చేస్తున్న సంగతి తెలిసిందే. ఎక్కువ మంది లబ్ధిదారులు బియ్యం తీసుకొని కిలోకి పదిహేను, పద్దెనిమిది రూపాయలకి బయట వ్యక్తులకు అమ్ముతున్నారు. పేదరికాన్ని గుర్తించడానికి రేషన్ కార్డు ముఖ్యమని చెప్పారు. కార్డు ఉంటేనే ప్రభుత్వ పథకాలకు అర్హులు. దీనికోసం బియ్యం కార్డును తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే పేరు మారిన బియ్యం కార్డుకు డిమాండ్ తగ్గలేదంటున్నారు. Chandrababu food secret. Chandrababu ఆరోగ్య రహస్యం ఆయన మాటల్లోనే. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల రేషన్ కార్డులు ఉంటే ఇందులో ముప్పై శాతం కుటుంబాలకు దాదాపు నలభై నాలుగు లక్షల మందికి రేషన్ బియ్యం ఆధారం. వీరిలో మిగిలిన డెబ్బై శాతం మందికి బియ్యం అవసరం లేకపోయినా బియ్యం కార్డు అవసరం అంటున్నారు. దీంతో ప్రభుత్వం పంపిణీ చేసిన బియ్యాన్ని బయట వ్యక్తులకు అమ్మడంతో రేషన్ పంపిణీ విస్తరిస్తుంది. అలాగే ప్రభుత్వం రైతుల నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేసి మిల్లింగ్ చేసిన తర్వాత పేదలకు పంపిణీ చేస్తుంది. ఇలా చేస్తే ధాన్యం కొనుగోలు. అలాగే ప్రభుత్వం రైతుల నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేసి మిల్లింగ్ చేసిన తర్వాత పేదలకు పంపిణీ చేస్తుంది. ఇలా చేస్తే ధాన్యం కొనుగోలు, రవాణా ఖర్చుతో పాటుగా కమీషన్ కలిపి కిలో బియ్యానికి నలభై ఆరు రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు లెక్కుంది. రాష్ట్రంలో మొత్తం ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల కార్డుల్లో తొంభై లక్షల మందికి కేంద్రం ఉచిత బియ్యం ఇస్తుంది. ఇలా మిగిలిన యాభై ఆరు లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా ఆరు వేల నూట తొంభై మూడు రూపాయల కోట్లు ఖర్చు చేస్తుంది. ఈ లెక్కన చూస్తే కుటుంబాల్లో నలుగురు సభ్యులు ఉంటే ఇరవై కిలోల బియ్యం ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు ప్రభుత్వానికి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది. అందుకే ప్రభుత్వం ఆ డబ్బుకు బదులుగా నూనె, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకులు ఇవ్వాలని ఆలోచన చేస్తుంది.